Hello friends, welcome back to our channel. యూఏఈలో Hindu మందిరాలు భారతీయ ఆధ్యాత్మికతకు, సంస్కృతికి మరియు ఆచారాలకు గుర్తుగా నిలుస్తాయి. ఈ ఖచ్చితమైన ప్రాంతంలో హిందూ భక్తులకు తమ ఆధ్యాత్మిక జీవితం కొనసాగించడానికి అనువైన వాతావరణాన్ని అందించడమే కాకుండా వివిధ భక్తి కార్యక్రమాలు, పూజా సమర్పణలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా భక్తుల మానసిక శాంతి కోసం సృష్టించబడిన ప్రదేశాలు. యూఏఈలోని ప్రముఖ హిందూ మందిరాల్లో ముఖ్యంగా దుబాయ్లోని షేక్ జాయద్ రోడ్ వద్ద ఉన్న శ్రీకృష్ణ మందిరం మరియు షార్జాలోని శివ మందిరం బాగా ప్రసిద్ధి చెందాయి. దుబాయ్ నగరంలో ఉన్న శ్రీకృష్ణ మందిరం భక్తులకు మరియు యూఏఈలోని హిందువులకు ముఖ్యమైన ఆధ్యాత్మిక కేంద్రంగా గుర్తించబడింది. ఈ మందిరం 1958లో స్థాపించబడింది. అప్పటి నుండి భక్తులకు పూజా సేవలు, ఉత్సవాలు, ఇతర ధార్మిక కార్యక్రమాలను అందిస్తూ ఉంది. మందిరంలోని శ్రీ విష్ణు, శ్రీకృష్ణుడు మరియు ఇతర దేవుళ్ల ఆవిర్భావం నిశ్చితంగా ప్రత్యేకతను అందిస్తూ ఉంది. ఇక్కడ ప్రతి వారం శనివారం రోజున హనుమాన్ చాలీసా పఠనం, సాయంత్రం సమయంలో కీర్తనల కార్యక్రమాలు జరుగుతాయి. షార్జాలోని శివ మందిరం యూఏఈలోని ప్రసిద్ధమైన హిందూ మందిరాలలో ఒకటి. ఈ మందిరం 1976లో స్థాపించబడింది మరియు ఇది శ్రీ శివ, పార్థసారథి మరియు మరికొన్ని దేవతలకు అర్చనలు చేస్తుంది. మందిరం ఆవరణం శాంతియుతమైనది, భక్తులకు సమ్మోహితమైన అనుభూతిని ఇస్తోంది. ప్రతిరోజు సాయంత్రం అర్చన, పూజలు, హోమాలు నిర్వహించబడతాయి. మందిరం వద్ద మామూలుగా జరిగే శివరాత్రి ఉత్సవాలు, మాసిక పూజలు, వివిధ ధార్మిక కార్యక్రమాలు హిందూ భక్తులకు ప్రత్యేకంగా ఉంటాయి. యూఏఈలోని హిందూ మందిరాలలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఉదాహరణకు దీపావళి, హోళీ, రక్షాబంధన్ వంటి పండుగలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పండుగలు భారతీయ సంస్కృతిని ప్రదర్శిస్తూ క్రమంగా ప్రాణ సాధనను పెంచడం, సాంస్కృతిక సంప్రదాయాలను పెంపొందించడం, వివిధ సామాజిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సాధారణంగా దుబాయ్ అంటే ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుంది. ఉపాధి కోసం వలసల కారణంగా హిందువుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ తొలి బాప్స్ హిందూ దేవాలయం నిర్మించారు. ఈ దేవాలయాన్ని భారత ప్రధానమంత్రి మోదీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఇవాళ వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.